కర్ణాటకలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ధర్మస్థలం దగ్గర ఎంతోమంది అభాగ్యుల మృతదేహాలను రహస్యంగా పాతిపెట్టారు. మహిళలు, పిల్లలు అక్కడ సాగినటువంటి అత్యాచారాలకు గురయ్యారు అనే తీవ్రమైన ఆరోపణ. దీన్ని అప్పట్లో పనిచేసిన ఒక పారిశుద్ధ్య కార్మికుడు భయపడి పారిపోయాను, నేను తట్టుకోలేక అపరాధ భావంతో మళ్ళీ వచ్చానని చెప్పడంతో ఈ తతంగం మొదలైంది. ఇది జరుగుతుంది దాదాపు ఒక నెల నెలన్నర నుంచి తవ్వకాలు జరుపుతున్నారు. అసలు ఇది మొదలవగానే ఈ వార్తలు మీడియాలో రాగానే రాకుండా చేయాలని చెప్పి హర్షేంద్ర కుమార్ అనే ఆయన వెళ్ళాడు స్టేషన్కు. జాండో ఆర్డర్ ఇచ్చింది స్థానిక న్యాయస్థానం, అంటే ఎవరికైనా సరే వర్తిస్తుంది అని వేయకూడదు. ఇవన్నీ వేస్తే ధీరేంద్ర హెగ్గడే అనేటటువంటి ధర్మస్థల ధర్మకర్తగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఎంపీ, బీజేపీ హయాంలో ఆయన రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేశారు. ఆయన పరువుకు భంగం కలుగుతుందనే ఉద్దేశంతో కింద కోర్టు ఆపేస్తే, గ్యాగ్ ఆర్డర్ ఇస్తే తర్వాత పై కోర్టు దాన్ని తొలగించింది. ఇప్పుడు అక్కడ తవ్వకాలు, దానికోసం సిట్ ఏర్పాటు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ క్రమంలో జయంత్ అనే ఆర్టీఐ కార్యకర్త తీసుకొచ్చిన సమాచారాన్ని బట్టి స్థానిక పోలీస్ స్టేషన్లు కూడా తాము వచ్చిన అనేక ఫిర్యాదులను తొక్కిపడడమే కాకుండా అసలు ఆ ఫైల్స్ కూడా లేవు, ధ్వంసమైపోయాయన్న సమాచారం ఇచ్చినట్టుగా ఆయన కూడా చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఇవన్నీ మనం కథల్లోనూ లేకపోతే అనేక సందర్భాల్లో నేర పరిశోధనలో ఇట్లాంటివి మనం చాలా వింటూ ఉంటాం కదా. అవన్నీ అలా ఉంచి చాలా అసలు ధర్మస్థలం యొక్క ట్రస్ట్ బోర్డు కూడా దీని మీద దర్యాప్తు జరపాలని కోరుతున్నప్పటికీ ధర్మాధికారిగా ఉన్న వ్యక్తి యొక్క తమ్ముడే వద్దని కోర్టుకెళ్ళి అనుమతి తెచ్చారంటేనే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటి వ్యక్తిని కేంద్రం నియమించింది. ఓకే, ఇక్కడ ఒక ప్రశ్న, రెండు వేల పద్నాలుగుకు ముందు పదిహేను ఏళ్ళు అంటే దాదాపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇవి జరిగాయి అన్నది వాళ్ళు చెప్తున్నమాట. కొంతమంది వాదించవచ్చు, రెండు వేల పద్నాలుగులోనే కదా మోదీ ప్రభుత్వం వచ్చింది, దానికి సంబంధం ఏంటని. కర్ణాటకలో అంతకుముందు కూడా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అనేక కేంద్రంలో కూడా అప్పట్లో మొదటిసారి వాజ్పేయి ప్రభుత్వం అన్న కాలం కూడా ఈ కాలంలో కలిసి ఉంది. అన్నిటినీ మించి కర్ణాటకలో దక్షిణ భారతంలో మిగిలిన చోట్ల కంటే కూడా ఈ స మఠాలు, ఈ సంస్థలు, మత సంస్థలు వీటి పట్టు చాలా ఎక్కువగా ఉంటుంది. గతంలో కూడా ఒకరిద్దరు స్వాములు ఇలా పట్టుబడడం అది మనం చూసాం కదా.
కాబట్టి తవ్వకాలు జరపాలి, సిట్టు ఉండాల్సిందని వాళ్ళు కోరారు. సిట్ ఏర్పాటు చేశారు. పోలీస్ అధికారులు, నిపుణులు వాళ్ళు కా లేబర్ని తీసుకొని తవ్వకాలు జరుపుతున్నారు. పదకొండు స్థలాలను ఐడెంటిఫై చేశారు. ఈ పదకొండు స్థలాల్లో ఆరులో ఏం దొరకలేదు, కానీ ఏడులో కొన్ని దొరికాయి. ఇప్పుడు పదిలో దొరుకుతున్నాయి. పది దగ్గర తవ్వుతున్న, తొమ్మిది దగ్గర తవ్వుతుండగా కాదు ఇంకో చోట అంటే పది దగ్గర తవ్వారు. నేత్రావతి స్నాన్ ఘాట్ ఆ దగ్గరలో అడవిలో కూడా వెళ్తే అక్కడ కూడా సందేహాస్పద పరిస్థితులు ఉన్నాయి. ఒకటి, ఇన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అవి ఏ స్థితిలో ఉంటాయి అనేది ఒకటైతే, ఆర్టీఐ యాక్టివిస్ట్ చెప్తుంది, ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తుంది, అలాగే మాకు ఫిర్యాదులు వస్తే మూసేస్తాం, మూసేసాము అని పోలీస్ స్టేషన్లలో ఒప్పుకుంటుంది. ఇవన్నీ ఒకటే దానికి దారితీస్తున్నాయి. దీని మీద దర్యాప్తు జరపాలని సంస్థలు భావిస్తుంటే రాజకీయ పక్షాలు, మహిళా సంఘాలు అందరూ అడుగుతుంటే కొంతమంది ఎందుకు వద్దంటున్నారు, పెద్ద ప్రశ్న. కానీ ఆగేట్టుగా లేదు. సిట్ అయితే కొనసాగిస్తుంది. న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకుని వాటి ఆదేశాల ప్రకారం జరుగుతున్నాయి. కాబట్టి అనేక సందర్భాల్లో అది డేరా బాబా అయినా, ఆశారాం బాపు అయినా, ఆఖరికి పుట్టపర్తిలో ముగ్గురిని కాల్చివేయబడిన ఘటన అయినా, చాలా ఆశ్రమాలు, స్థలాల దగ్గర ఇలాంటి ఆరోపణలు, తీవ్రమైన ఆరోపణలే ఉన్నాయి. వాటి లోతుల్లోకి ఎప్పుడు పోరు సున్నితమైందని, మత భావాలు దెబ్బతింటాయని. నాకు నిజంగా ఆశ్చర్యము కలిగేది ఏంటంటే, ఎవరి మత మత భావాలు దెబ్బతినాల్సింది ఎందుకు? ఒక పవిత్ర పుణ్యక్షేత్రం అని భావించే దగ్గర ఇలాంటి ఘటనలు, ఈ ఆరోపణలు వస్తే ఇది జరగకూడదు అని కదా మనోభావాలు దెబ్బతిననేది, తినాల్సింది. పవిత్రంగా ఉండాలి, ఇలా ఎందుకు చేసి అది కాదంట, దాని గురించి మాట్లాడితే దెబ్బతింటే అంటే ఇది ఎలా కుదురుతుందండి? మంజునాథుడు కూడా అక్కడ ఒక ఆలయం మనకు తెలుసు, చిరంజీవి అర్జున్ నటించిన మంజునాథ చిత్రం కూడా చాలా బాగా వెళ్ళింది. ఆశ్చర్యం ఏమంటే మహిళలు మహిళల మృతదేహాలు, వాళ్ళందరూ మిస్సింగులు, ఈ కథలు చాలా ఉన్నాయి కదా. మరి అటు సనాతనవాదం రీత్యా చూసినా, ఇటు మిస్సింగ్ మహిళల అదృశ్యం కేసుల గురించి చూసినా ఇది చాలా ఆందోళన కలిగిస్తుంది కదా. అంటే మతం పరంగా కానీ, మహిళల పరంగా కానీ, సనాతనం పరంగా కానీ ఎందుకు వీళ్ళు ఎవరు మాట్లాడరు? సంఘ పరివార్ కానీ, లేకపోతే హిందుత్వ కోసం కంకణం కట్టుకున్నాం అనే వాళ్ళు కానీ, లేదు మహిళలు తప్పిపోయారన్న విషయమే చాలా ఆందోళన వెలిబుచ్చినటువంటి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కానీ ఎందుకు ఈ విషయం ఎందుకు స్పందించట్లేదు? అసలు కేంద్రం ఎందుకు రంగంలోకి రావటం లేదు? ఎందుకు రావాల్సిన ఆగ్రహం రావడం లేదు? నిజంగా ఇవన్నీ ప్రశ్నలు. మన ప్రజలు అంటారా, ప్రజలు, పరిశీలకులు, మీడియా అవి ఎక్కడైనా ఇలాంటివి జరుగుతుంటాయని వాళ్ళ దృష్టిలో ఉంటుంది, అలాగే స్పందిస్తున్నారు. అలాగే కర్ణాటకలో ఇప్పుడు ఉన్నది సిద్ధరామయ్య ప్రభుత్వం కాబట్టి వాళ్ళు సిట్ వేసి వాళ్ళు కూడా దర్యాప్తు దీనికి ముందుకు వెళ్తున్నారు. ఇంకా అన్ని విషయాలు బయటకు వస్తాయని మనం కోరుకుందాము. అలాగే ఈ వార్తలు వస్తే ధర్మాధికారి గౌరవానికి భంగం అన్నదాన్ని కోర్టే తోసిపుచ్చింది. కింద కోర్టు చెప్పినా పై కోర్టులు తోసిపుచ్చాయి కాబట్టి అది కూడా స్వాగతించదగిందే. పుణ్యక్షేత్రాలు లేకపోతే స్వాములు ఏదో అనుకొని వెళ్ళేవాళ్ళు అక్కడ భద్రత ఎలా పాటించాలి, అక్కడ జరిగే అఘాయిత్యాలను ఎలా గమనించాలి అన్న ఒక ముఖ్యమైన గుణపాఠం, ఒక హెచ్చరిక కూడా మనకు ధర్మస్థలంలో ఈ వ్యవహారంలో ఈ ఘటనల్లో మనకు కనిపిస్తుంది. చూద్దాం ఇంకా పూర్తిగా ఏమొస్తుందో. పోలీస్ అధికారులు తర్వాత లేబర్ వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు కొంచెం గాయాలు కష్టాలు వచ్చినా మేము సాగిస్తున్నాం అంటున్నారు. నిజాన్ని బయటికి తీయాలి. ఆ జయంత్ అనే ఆర్టీఐ కార్యకర్త చెప్తున్నాడు, నేను ఎప్పుడూ ఇటువంటివి చేస్తుంటాను, కానీ బాధ్యతగా ఉండాలి కాబట్టి నేను ఇన్ని రోజులు ఆగాను, వాళ్ళ నుంచి వచ్చిన స్పందనను బట్టి నేను మాట్లాడుతున్నాను. ఈ విషయం మీద తెలుగు సోషల్ మీడియాలో కూడా చాలామంది ప్రత్యేకించి చెప్తున్నారు కాబట్టి, ఆ వివరాలు చెప్తున్నారు కాబట్టి ఇంకా సుదీర్ఘంగా చెప్పనవసరం లేదు. కానీ నా ప్రశ్న ఒకటే, సనాతనవాదులు సంఘ పరివారైనా జనసేననైనా ఎందుకు ఈ విషయం మీద మౌనం పాటిస్తున్నారు? మహిళల భద్రత అనేది పైగా కర్ణాటక వెళ్ళి ప్రచారం కూడా చేసి వచ్చారు. కర్ణాటక కూడా దాదాపు దక్షిణ భారతంలో చేయాలని తమిళనాడులో ఇక్కడ అన్నారు. ఎందుకు మాట్లాడరు? అలాగే మతం ఏది దెబ్బతింటుంది? అది బయటికి తీసి నిజానిజాలు ప్రక్షాళన చేస్తే మతానికి మంచిదా? తొక్కి పట్టితే గప్చిప్ చేస్తే మంచిదా? దీనికి రెండు సమాధానాలు ఏముంటాయి? చాలా స్పష్టంగా నిజానిజాలు తేల్చి నిందితులను నిర్ధారించి తగిన శిక్ష పడేట్టు చేయాల్సిన అవసరం ఉంది. భక్తితో నమ్మకంతో వెళ్ళేవాళ్ళు అభాగ్యులు బలి కాకుండా చూడాల్సి ఉంది. అలాంటి వాటిని తమ నేరాలకు, మాఫియా చర్యలకు వేదికలుగా మార్చుకునే అవకాశం లేకుండా చేయాల్సి ఉంది. అది ఇప్పుడు జరగాల్సింది. చాలా ఇప్పటికే సంకేతాలు అయితే ఆ దిశలో ఉన్నాయి. మరింతగా ఈ సాక్ష్యాధారాలు ధ్వంసం కాకుండా కూడా వేగంగా కదలాల్సిన అవసరం, ఇంకా ఎక్కువ బృందాలను ఫామ్ చేసి ఏర్పాటు చేసి వేగంగా సాగించాల్సిన అవసరం కూడా ఉంది.